EcoSport, Ford EcoSport. ఇది వచ్చేసి left side look. Titanium. Air bag చూసుకోవచ్చు. పవర్ విండో, టైర్ చూసుకోవచ్చు. Alloy wheel, diesel vehicle. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. రైట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. అలాయ్ వీల్, టైర్ కూడా. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇది. రీడింగ్ వచ్చేసి కరెక్ట్గా అవుపడతలేదు. Auto climate AC, manual gear.
గదే ముచ్చట నాకు ఇప్పుడే తెలియంగానే ఫోన్ చేసినాను నేనా?
ఇట్లా.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి 2014 మోడలు, టైటానియము వచ్చేసి దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ రాదు, నార్మల్ వస్తుంది. వెహికల్ వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్ అండి, ఢిల్లీ వెహికల్. మీకు ఎన్ఓసి ఎక్కడికి కావాలంటే ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎన్ఓసి కొట్టిస్తామండి, రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇది ఢిల్లీ వెహికల్ అండి. మీకు ఎన్ఓసి ఎవరికి కావాలన్నా కూడా కొట్టిస్తామండి. 1 లక్ష కిలోమీటర్లు రీడింగ్ తిరిగింది. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి ఢిల్లీ వెహికలే కానీ మా దగ్గరే ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది వెహికల్ వచ్చేసి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇట్లా ఏది లేదు, డైరెక్ట్ ఇక్కడనే ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడవచ్చు. ఇది వచ్చేసి 2014 మోడలు టైటానియం వెహికల్ అండి. కేవలం 1 లక్ష కిలోమీటర్లు తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి 3,30,000 చెప్తున్నామండి. తక్కువ ధర అండి, 3,30,000. 2014 మోడలు, 3 లక్ష చాలా తక్కువ అండి, 3,30,000. మీకు రిజిస్ట్రేషన్కి వచ్చేసి ఒక 70 నుంచి 80 వేలు పడుతుంది కావచ్చు, 70 వేలు పడుతుంది కావచ్చు, అది మీరు చూసుకోవచ్చు. అది వచ్చేసి మీకు ఎన్ఓసి కావాలంటే మేము ఇప్పించే బాధ్యత మాదండి. ఎన్ఓసి రెండు రాష్ట్రాలకు మీకు ఎన్ఓసి మేము ఇప్పిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు వచ్చి చెక్ చేసుకోరి, టెస్ట్ డ్రైవ్ చూసుకోరి, చూసుకున్న తర్వాత వెహికల్ చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం 2014 మోడలు టైటానియం వెహికల్ అండి, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరే ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండలా డాబా పక్కకండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఇంకా మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. kazipet railway station నుంచి వచ్చేసి 2 కిలోమీటర్లు ఉంటుంది. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం ఒక్కసారి లైక్ను మాత్రం ఇచ్చుకుంటే మాకు చాలా మోటివేషన్ ఉంటుందండి. ఇలాంటి వీడియోలు చాలా మీ ముందుకు తీసుకొస్తామండి. లైక్ చేసుడు మాత్రం వీడియోలు చూస్తారు కానీ లైక్ చేస్తలేరండి. లైక్ చేయండి. ఇటువంటి వెహికల్స్ మీకు చాలా అంటే చాలా వెహికల్స్ తెచ్చి పెడతామండి. మీరు లైక్ చేయకపోతే మేము తెచ్చుడు ఎక్కడి నుంచి అవుతుందండి. కాకపోతే ఏంటంటే ఒక ఉత్సాహం అన్నది వస్తుందండి మీరు లైక్ చేస్తే. మీరు లైక్ చేస్తే మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మర్చిపోకండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్సు kazipet, MANOJ CARS kazipet అని కొడితే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. kazipet railway స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. గూగుల్లో మా MANOJ CARS అని కొడితే మా మ్యాప్ వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మీకు ఎన్ఓసి తీసిచ్చే బాధ్యత మాది. కేవలం 3,30,000 అండి, కేవలం 3,30,000. ఈ వెహికల్ వచ్చేసి 2014 మోడలు. ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నాడు, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.